ఇక్కడ సైన్ చేయండి మీకు కేసు వేయడంలో నేను హెల్ప్ చేయగలను కానీ వాళ్లకు ఎగినెస్ట్ గా వాదించలేను సారీ అండి

చెప్పు మీ లాయర్ ఎవరు లాయర్ లేరు సార్ ఇది ఒకటి మధ్యలో మీరు ఒప్పుకుంటే నేను చెప్పుకుంటా సరే ముంగడికి వచ్చి ఇక మాకులో నిలబడి చెప్పు రెండు వేల పన్నెండులో అనుకుంటా సార్ నెల్లూరు జిల్లాలో ఒక ఆయన్ని ఊరంతా కలిసి పండుడగొట్టి చెట్టు కట్టి కిరణాలు పోసి కాలు చంపేస్రు చేతబడి చేస్తుండనే అనుమానంతో కేసు పోలీస్ లో లేదు సార్ గట్లనే రెండు వేల పదహారులో సార్ గిడనే వరంగల్ పక్కన ఒక కుటుంబం మొత్తాన్ని నాటుసారా పోసి కాల్చి చంపేశారు సార్ మళ్ళదే చేతపడి చేస్తున్నా అనుమానంతో సార్ అందులో గిద్దెత పిల్లలు కూడా ఉన్నారు సార్ ఈ కేసు కూడా పోలీస్ రికార్డ్స్ ఫైల్ కాలేదు సార్ గిసెంట్ కేసులని ఇప్పుడు మీకు ఇచ్చినా సార్ అసలు ఏం చెప్పాలనుకుంటున్నావా నువ్వు సార్ గిసుంటుదే మనలో కూడా జరిగింది సార్ రమేష్ గాడు వాళ్ళ తమ్ముడు సురేష్ కలిసి మా అన్నని చంపేశారు సార్ చేతపడి చేస్తుండనే అనుమానంతో సార్ అసలు అనుమానంతో చంపుడు సార్ మా క్లయింట్స్ కి కుబరాయి అంటే ఎవరో తెలియదు గసుంటిది అట్లా ఎట్లా చంపుతాడు ఫాల్స్ ఎలిగేషన్ అయితే సార్ ఎట్లయితే సార్ ఫాల్స్ ఎలిగేషన్ సార్ ఊరు తెలుసు సార్ చంపింది ఆడేనని గంటెతు సార్ నాతో ఆడ చెప్పండి సార్ మా అన్నని చంపినాని ఏ ఏం చెప్తున్నా మేమేం చెప్తాం రా మీ అన్నని అరే రమేష్ చెప్పలే

అరే ఏందిరా మీరు అరే కూర్చో ఈ పంచాయతీకి ఇట్లా తెలియదు గారికి ఈ దినం వచ్చే నెల పంద్ర తారీఖు పెట్టుకుందాం మరి ఉదయం దశ బజాకొచ్చాయండి ఆ రోజు పోండి ఇక పోండి నెక్స్ట్ కేస్ టూ ఫైవ్ జీరో వన్ ఇంకెట్లా చూడకరా నడు ఒకసారి చెప్పురా కోర్టులో జంగయ్య వాదన బట్టి కొమరే ఒక్కడే కాదు అతనిలా చాలా మంది మూడ ముసుగుతో చంపబడ్డారని తెలుస్తుంది సంతోష్ జంగయ్య చెప్పినట్లు మూడ పేరుతో ఇంకా వ్యక్తులు చంపడం ఉందంటారా ఎందుకు లేదండి అదే కదా జంగయ్య చెప్పాడు గత ఎనిమిదేళ్లుగా భారతదేశం మొత్తం ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగాయో మెన్షన్ చేశాడు నాకు తెలిసి జంగయ్య తన కోసం పోరాటం మన కోసం పోరాడుతున్నాడు జంగయ్య చెప్పింది నిజమేరా మన ఊర్లో కూడా మస్తు జరుగుతుంటాయి కానీ బయటికి రావంతే మీరు మాట్లాడిన దానికి చాలా మంది జనాలు సపోర్ట్ చేస్తూ ముందుకొస్తున్నారు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కెమెరాలో చూసి చెప్పండి సౌక కర్తం ఉండాలి సార్ అనుమానంతో సంపుడింది ఈ మూడు నమ్మకాలు పోవాలి మనం జరిగినట్టు ఇంకెవరికి జరగద్దు ఇప్పటికే గిసుంటివి మస్తు జరిగినాయి ఆ సావులన్నిటికీ సమాధానం కావాలి కావాలి కేసు నెంబర్ టూ ఫోర్ జీరో వన్ వచ్చిరా సార్ ఏం జంగా తిన్నావా అరే టీవీల మస్తు కొడుతున్నావులే కేసు యాడ్ ఆగింది వాళ్ళిద్దరూ మీ అన్నం చంపరంటావు గంతేనా అవు సార్ ఎట్లా రాస్తారు సార్ మా ఊళ్లకు కుమరయ్య ఎట్లుంటాడో ఏమో తెలివది కుమరయ్యని ఎవరు చంపిర్రో ఏమో గాని కవిత చిత్రలో పడేసిండ్రు కుమరయ్య చచ్చిపోయినందుకు మాకు మస్తు బాధ అవుతుంది సార్ మా చెల్లె చిత్ర చచ్చిపోయినందుకు ఇంకా బాధ అవుతుంది ఊరంతా చెప్పుకుంటారు కదా అని పుకార్లు నిజాలు కావు నిజాలకు సాక్ష్యం కావాలి ఉన్నదా సాక్ష్యం సాక్ష్యం ఉందా ఉన్న ఒక్క సాక్షి మల్లన్నే సార్ ఆ గొడవ జరిగిన తానికెళ్ళి ఆడు గాయబోయిండు మరి భయంతో పోయిండో లేక ఆడు తన పైసలు తీసుకుని పోయిండో అర్థమైతలేదు సార్ అంటే సాక్ష్యం లేదు కేస్ క్లోజ్ అయిపోయింది క్లోజా చెయ్యి నువ్వే చేసుకుందా ఇక నేను సారీ సార్ సార్ నా తన లేరు కానీ ఒక సాక్ష్యం ఉంది సార్ ఇంద్రది ఎందుకు తెలుసు మీకు తెలవాలి అది చూసి మీరే చెప్పు చూడమ్మా నీ మొగుడు చచ్చండు వాళ్ళ చెల్లి చచ్చండు తప్పే వాళ్ళదైనా అయిపోయింది ఇప్పుడు జరగాల్సింది చూడు ఇగో వాటి యాభై వేలు అక్కడికొస్తాయి వాళ్ళకి ఇయ్యాల్సిన పనుల నేనే పట్టుబట్టి ఇప్పిస్తున్నా ఏం రాజేంద్ర ఏంది ఏం చెప్తావు అరే అరే ఎవరు తీసుకున్నా ఏం సంజాతం లేదు అరే మాట్లాడపో మాట్లాడిపో పోడిపో ఏదో ఒకటి మాట్లాడుకోరా ఎవరా మా ఊళ్ళు పైసలు ఇచ్చిన మాట నిజమే ఆ ఇంటి పెద్దమని మంది కదా కొంచెం సాయం ఉన్నట్టు జాలి జాలిపడి ఇచ్చారు దానికి మా ఊళ్లే చంపినంటే ఎట్లా గది కూడా తప్పేనా గట్ల వచ్చినావా పైసలు ఇచ్చిన సంగతి ముంగడు చెప్పారు ముంగట్నే సెటిల్మెంట్ చేసుకుంటారు ఆ తర్వాత మా తానికొస్తవేంద్రబాయి వాళ్ళు తన పైసలు తీసుకుంటావు ఉల్టా మీదకి వెళ్ళి కేసుబీఐ పెడతా ఈ పంచాయతీకి ఇట్లా జైలుదే కానీ ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక కమిటీ వేస్తా ఈ నెల ఇరవై ఒకటో తేదీకి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేస్తా రాజేంద్ర పరేషాన్ కాకు కేసు క్లోజ్ చేద్దామా సరే సార్ ఎస్ మిలా మరో మలుపు తిరిగిన కొమరయ్య కథ కొమరయ్య కేసు ఏం జరిగిందో ఆధారాలతో ఒక వారంలోపు నివేదిక ఇవ్వాలని పోలీస్ శాఖ కోరిన న్యాయస్థానం